Hello viewers, welcome to our channel. ఈ మధ్యకాలం మనం చాలా మందిని చూస్తూ ఉంటాం, వయసుకు ముందే hair అనేది తెల్లబడుతూ ఉంటుంది. జుట్టు తెల్లబడ్డం అనే దానికి చాలా కారణాలు ఉండొచ్చు. మెయిన్గా మనకి హార్మోనల్ డిఫెక్ట్ ఉంటుంది, లేదంటే విటమిన్స్ లోపం వల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. వయసుకు పైబడినప్పుడు మనకి ఎప్పుడైతే hair తెల్లబడ్డం జరుగుతుందో అది మనకి వయసుతో వచ్చే ప్రాబ్లం అనుకోవచ్చు. సో ఇది మనకి వయసుకు ముందే ఒకవేళ hair తెల్లబడుతుంది అనుకుంటే అది మాత్రం మనకి ప్రాబ్లంగానే అనిపిస్తుంది. ఎందుకు అంటే మనకి విటమిన్స్ లోపం వల్ల, లేదంటే హార్మోనల్ డెఫిషియన్సీ వల్ల, లేదంటే మనకి కొన్ని కొన్నిసార్లు ప్రోడక్ట్స్ మనం యూజ్ చేసే ప్రోడక్ట్స్ వల్ల కావచ్చు, ఇలాంటి ప్రాబ్లం మనకి చాలా చిన్న వయసులోనే ఫేస్ చేస్తూ ఉంటాం. ఈ మధ్య కాలంలో కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం చిన్నపిల్లల్లో కూడా ఈ hair అనేది తెల్లబడుతూ ఉంటుంది. సో ఈ వయసుకు ముందే తెల్లబడిన hair ని మనం క్యూర్ చేసుకోవడం ఎలా, మనకి ఇంట్లోనే లభించే సింపుల్ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసుకొని ఈజీ పద్ధతిలో ఈ తెల్లబడిన జుట్టుని మనం ఎలా క్యూర్ చేసుకోవచ్చు అండ్ మళ్ళీ మనకి hair తెల్లగా రాకుండా బ్లాక్ hair ని ఎలా మనం ప్రమోట్ చేసుకోవచ్చు, hair గ్రోత్ని మనకి బ్లాక్ hair గ్రోత్ని ఎలా ప్రమోట్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. white hair అనేది కామన్గా ఇప్పుడు మనం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు చాలా వరకు చూస్తూ ఉంటాం కదా. కొన్ని మనకి హార్మోనల్ లోపం వల్ల యూజ్ చేసే ప్రోడక్ట్స్ వల్ల కావచ్చు, కొంచెం ఏమైనా ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, చేంజెస్ వల్ల కావచ్చు, లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు. సో వాటిని మనకి నార్మల్గా మనకి ఇంట్లో ఉన్న చిన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసుకొని కూడా మనం రెమెడీస్ని పాటించినట్లయితే, టిప్స్ని కొంచెం మనం ఫాలో అయినట్లయితే క్యూర్ చేసుకోవచ్చు అనమాట. సో ఆవాలు, ఈ ఆవాలు అనేది మనకి white hair ప్రాబ్లమ్ని చాలా బాగా క్యూర్ చేస్తుంది అనమాట. ఆవాల్లో ఏంటి అంటే hair వైట్నింగ్ని మనకి రిమూవ్ చేసి బ్లాక్గా పెరగడానికి కానీ, లేదంటే మనకి white hair రాకుండా పెరిగే hair కూడా మనకి బ్లాక్గా వచ్చేటట్టు చాలా బాగా మనకి యూజ్ అవుతుంది అనమాట. ఆవాల్లో మనకి ఇవి చాలా మనం ఫుడ్లో ఉపయోగిస్తూ ఉంటాం, అంటే తాలింపులో వాటిలో. కాకపోతే మీరు చూసినట్లయితే మనకి కొంతమంది ఒక రీజన్ వాళ్ళు ఏంటి అంటే ఆవ నూనెనే కుకింగ్కి కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఆవాల్లో అంత మంచి స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది, అంటే హెల్త్కి చాలా మంచిది, మన hair కి చాలా మంచిది అండ్ మనకి స్కిన్కి కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. సో అందుకనే ఇక్కడ మెయిన్ మనం ఇక్కడ ఆవాల్ని తీసుకోవాలి. ఈ ఆవాల్ని తీసుకుని మిక్సీలో వేసి బాగా పౌడర్ లాగా చేసి పెట్టేసుకోండి. ఒక ఫైన్ పౌడర్ లాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఏ ఆవాలైనా తీసుకో, చిన్న ఆవాలు కానీ పెద్ద ఆవాలు కానీ ఏవైనా తీసుకుని మీరు మిక్సీలో వేసుకుని పౌడర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కావాల్సింది ఏంటి అంటే ఆమ్లా పౌడర్, ఉసిరికాయది పౌడర్. మనకి నార్మల్గా మార్కెట్లో రెడీమేడ్గా దొరుకుతూ ఉంటుంది. సో ఉసిరికాయ పౌడర్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనకు కావాల్సింది కొబ్బరి నూనె. ఫస్ట్ ఇందాక నేను చెప్పినట్లు ఆవాల్ని మనం ఇలా పౌడర్ లాగా చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఫస్టే నీట్గా.
నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో ఫస్ట్ ఈ ఆయిల్ని మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ నార్మల్గా కొంచెం ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తున్నాను, మీరు స్టోర్ చేసుకునే విధంగా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక 2 టీ స్పూన్స్ నేను ఆవపిండిని వేసాను, ఆవపొడిని, ఆవాలది. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు ఆమ్లా పౌడర్ వేస్తున్నాను, ఉసిరికాయ పౌడర్. సో ఇలా మీరు ఏంటి అంటే ఎక్కువగా ఒక పెద్ద ఒక 1 లీటర్ ఆయిల్కి లేదా 200 ml కానీ 500 ml oil మీరు యూజ్ చేసేటప్పుడు కొంచెం వీటిని ఏంటి అంటే ఒక బౌల్ అంతా ఇందాక మీకు చూపించినట్టు ఈ బౌల్ అంతా ఆవ పౌడర్ని ఇంకా ఆమ్లా పౌడర్ని మీరు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ రెండు కూడా మనం బాగా మిక్స్ చేసేసుకుని ఇందులో ఆయిల్ని మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మీకు ఎంతైతే యూస్ చేయాలనుకుంటున్నారో, ఎంత ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో అంత కోకోనట్ ఆయిల్ని మీరు మిక్స్ చేసుకోవాలి. ఇలా కోకోనట్ ఆయిల్ని మిక్స్ చేసుకుని ఒక హీటింగ్ ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకొని మీరు ఒక సిమ్లో మీరు కొంచెం సేపు పెట్టినప్పుడే మీకు అది హీట్ అయిపోతుంది అనమాట. కొంచెం బ్రౌన్ కలర్ లాగా వచ్చేస్తుంది. అప్పుడే మీరు తీసేసేయాలి. ఇంకా హీటింగ్ ప్యాన్ తీసుకుని ఆవ పౌడర్, ఈ ఆవాలది పౌడర్ ఉంది కదా అది, ఇంకా కొంచెం ఆమ్లా పౌడర్ని యాడ్ చేసేసి కోకోనట్ ఆయిల్ని మనకి హీటింగ్ ప్యాన్లో ఒక 1 మినిట్ are అంత కూడా పట్టదు. కొంచెం మనం హీట్ చేయంగానే ఆ పౌడర్ అనేది కొంచెం బ్లాక్గా డార్క్గా మారుతుంది అనమాట. అప్పుడు హీటింగ్ నుంచి తీసేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. మనం నెట్లో ఏదైనా టీ నెట్ కానీ ఏదన్నా ఉంటుంది కదా, ఆ నెట్ ద్వారా స్ట్రెయిన్ చేసేసుకుని ఆయిల్ని ఒక్కటే మీరు ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టేసుకుని ఎవ్రీ టైం మీరు హెయిర్ ఆయిలింగ్ చేసుకోవాలనుకున్నప్పుడల్లా మీరు ఆ ఆయిల్ని యూజ్ చేసుకోవాలి. ఇలా మీరు రెగ్యులర్గా చేసినప్పుడు ఏంటి అంటే మీరు వీక్లో ఒక 2 to 3 times అన్న ఈ ఆయిల్ని వాడడం వల్ల hair చాలా మీకు హెయిర్ వైట్నింగ్ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది అండ్ hair బ్లాక్గా అవుతుంది. మీకు పెరిగే న్యూగా పెరిగే hair కూడా మీకు ఏంటి అంటే బ్లాక్గా ఉంటుంది. అండ్ అంతేకాకుండా మనకి వైట్నింగ్ కాకుండా hair కూడా చాలా థిక్గా వాల్యూమైజ్డ్గా ఉంటుంది. కోకోనట్ ఆయిల్ యాడ్ చేసాం కాబట్టి మాయిశ్చర్గా ఉంటుంది, హైడ్రేటెడ్గా కండిషనింగ్ అవుతుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, వాల్యూమ్ ఇంక్రీజ్ అవుతుంది, మనకి డ్యామేజ్ తగ్గుతుంది అనమాట. ఆవపిండి వేసాము, అంతేకాకుండా ఆమ్లా పౌడర్ వేసాము. ఆమ్లా పౌడర్ కూడా మనకి హెయిర్ వైట్నింగ్ ప్రాబ్లమ్ని క్యూర్ చేయడంలో చాలా మంచి ఎక్స్పర్ట్ అనమాట, ఎక్స్పర్ట్ ఇంగ్రీడియంట్ అనమాట అది. సో మనకి హెయిర్ వైట్నింగ్ ప్రాబ్లమ్ క్యూర్ అవడంతో పాటు hair బ్లాక్గా టర్న్ అవడానికి అండ్ hair కూడా మనకి హెల్తీగా పెరగడానికి కూడా ఈ 3 ఇంగ్రీడియంట్స్ చాలా బాగా మనకి హెల్ప్ చేస్తాయి. ఇలా మీరు రెగ్యులర్గా హెయిర్ ఆయిలింగ్ చేసుకున్నప్పుడు ఈ ఆయిల్ని వాడుకుని మీరు ఒక 1 hour to 1.5 hour పాటు ఉంచుకుని హెయిర్ వాష్ చేసుకోవచ్చు. నార్మల్గా మైల్డ్ షాంపూ కానీ హర్బల్ షాంపూ కానీ యూస్ చేసుకొని ఇలా మీరు రెగ్యులర్గా కనుక ఫాలో అయినట్లయితే కంపల్సరీగా మీకు white hair problem అనేది క్యూర్ అవుతుంది అండ్ మీ hair కూడా చాలా డార్క్గా ఇంకా వాల్యూమైజ్డ్గా ఉంటుంది.
Second remedy, దీనికోసం మనకు కావాలి కాఫీ పౌడర్. ఏ బ్రాండ్ కాఫీ పౌడర్ అయినా తీసుకోవచ్చు. ఇంకా ఉసిరికాయ పౌడర్, ఉసిరి పౌడర్ ఉంటుంది కదా, మీకు మార్కెట్లో రెడీమేడ్గా అవైలబుల్లో ఉంటుంది, అది తీసుకోవచ్చు. నెక్స్ట్ పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. నెక్స్ట్ అందులో ఆమ్లా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఉసిరి పౌడర్ని ఒక 1 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీ hair వాల్యూమ్ని బట్టి మీరు ఆమ్లా పౌడర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో కాఫీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి, 1 టీ స్పూన్. ఈక్వల్ మెజర్మెంట్స్లో మీరు ఆమ్లా పౌడర్ ఇంకా కాఫీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పెరుగుని ఒక 2 to 3 tablespoons add చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని మీరు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆమ్లా పౌడర్ అనేది మనకి వైట్ hair ని క్యూర్ చేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా కాఫీ పౌడర్ ఇంకా ఆమ్లా పౌడర్ ఈ రెండింటి కాంబినేషన్ మీరు కర్డ్తో మిక్స్ చేసుకున్నట్లయితే, అంటే పెరుగుతో మీరు కనుక మిక్స్ చేసినట్లయితే మంచి డైయింగ్ ఎఫెక్ట్ ఇవ్వడానికి మీకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మీకు white hair మీద ప్యాక్ లాగా అప్లై చేసుకున్నప్పుడు మీకు ఒక 2 to 3 యూజెస్లోనే చాలా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. సో మంచి ఒక డైయింగ్ ఏజెంట్ లాగా మీకు కాఫీ పౌడర్ ఇంకా ఈ ఆమ్లా పౌడర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనకి పెరుగులో కూడా అసిడిక్ నేచర్ ఉంటుంది కాబట్టి సో ఎప్పుడైతే మీరు ఈ రెండు ప్రోడక్ట్స్ని కూడా పెరుగుతో కంబైన్ చేసి మీరు కనుక ఆ ప్యాక్ లాగా అప్లై చేసుకున్నట్లయితే మంచి ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట. అంటే మీకు మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీ hair ని నీట్గా డై చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మంచి న్యాచురల్ డైయింగ్ ఏజెంట్ లాగా మీకు చాలా బాగా ఈ ప్యాక్ అనేది యూజ్ అవుతుంది. కాఫీ పౌడర్ ఇంకా ఆమ్లా పౌడర్ కూడా ఏంటి అంటే మీకు రెగ్యులర్ యూస్తో ఈ రెండింటివి కానీ మీరు రెగ్యులర్ యూస్తో మీకు ఏంటి అంటే మీ hair అనేది డార్క్ అవ్వడానికి, అంటే బ్లాక్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. white hair అనేది క్యూర్ చేసుకోవచ్చు అండ్ మీకు గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు మంచి గ్రో అయ్యే hair కూడా మీకు ఈ ఆమ్లా పౌడర్ని యూస్ చేయడం వల్ల మీకు అది కూడా మీకు వైట్ కాకుండా బ్లాక్గా గ్రో అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇలా ఈ ప్యాక్ని మీరు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 to 2 hours పాటు మీరు hair కి అప్లై చేసి ఉంచుకోవాలి. తర్వాత మీరు వాష్ చేయొచ్చు. కాకపోతే అదే రోజు మీరు షాంపూతో వాష్ చేయకుండా నెక్స్ట్ డే మీరు షాంపూతో వాష్ చేసుకుంటే ఇంకా రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ప్యాక్ని కూడా మీరు వీక్లో ఒక 2 to 3 times వరకు మీరు యూజ్ చేయొచ్చు. 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ వరకు కానీ వారంలో. సో ఇది మీరు రెగ్యులర్గా కనుక ఇలాగే ఫాలో అయినట్లయితే కంటిన్యూస్గా మీ hair అనేది మీకు white hair అనేది మీకు క్యూర్ చేసుకోవచ్చు అండ్ మీకు hair అనేది బాగా బ్లాక్గా ఇంకా డార్క్గా చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
సో చూసారు కదా, సింపుల్ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసుకుని ఈజీ పద్ధతిలో మనం ఇంట్లోనే న్యాచురల్ వేలో ఎలా మనకి తెల్లబడిన జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు అండ్ మన hair గ్రోత్ని కూడా ప్రమోట్ చేసుకోవచ్చు అనేది. సో ఈ వీడియోకి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ లేదంటే అభిప్రాయాలు ఉన్నట్లయితే మాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.